హాయ్, హలో, నమస్తే, welcome back to Neelima Addepalli YouTube channel అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అని బాగుండాలి అని అనుకుంటున్నాను. ఈ రోజు నేను మాట్లాడాలనుకున్న topic Bigg Boss eight nominations. Bigg Boss eight లో నామినేషన్స్ జరిగాయండి. టూ డేస్ నుంచి నామినేషన్స్ అయిపోయినాయి. నామినేషన్స్ లో ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు. ఓ- ఒకళ్ళు మోతిచూరి లడ్డు ఫ్రిడ్జ్ లో పెడితే బాగుండేది, పెట్టే ప్లేస్ లేదని చెప్పి నామినేషన్స్ చేస్తున్నారు. ఇంకొకళ్ళు వచ్చేపాటికి డస్ట్బిన్ లో వేయాల్సిందా, నేను డస్ట్బిన్ లేకుండా బయట పెట్టేశావు అందువల్ల అని చెప్పి నామినేషన్స్ వేసేసుకున్నారు. సరే, ఆ ఇంట్లో ఏం జరుగుతున్నా ఆ పాయింట్ ఆఫ్ మీద నామినేషన్స్ వేసేసుకున్నారు. సూపర్. అండ్ నాకు నచ్చింది ఏంటి అంటే సోనియా విష్ణుప్రియతో మాట్లాడిన తీరు నాకు ఏ మాత్రం నచ్చలేదండి. నేనైతే దగ్గరుంటే చంప పగల కొట్టేదాన్ని. ఏ ఆటలో అయినా ఎక్కడైనా నీ గురించి నువ్వు చూసుకోవాలి, లేదు అంటే నీ ముందు ఎవరు మాట్లాడుతున్నారో వాళ్ళ గురించి మాట్లాడాలి, ఫ్యామిలీ గురించి మాట్లాడకూడదు. నాకు నా బయట ఫ్యామిలీ చూస్తుంది నన్ను అని మాట్లాడింది. అది చాలా తప్పు అంటే తప్పు తప్పు మాట. అండ్ తన డ్రెస్సింగ్ సెన్స్ గురించి మాట్లాడింది. తన డ్రెస్ వల్ల ఎవరికి ఇబ్బంది అవుతుందో వాళ్ళు వచ్చి మాట్లాడతారు, తను వత్తాసు తీసుకొని మాట్లాడాల్సిన అవసరం లేదు. సంస్కారం లేని అమ్మాయిలా మాట్లాడింది అనమాట అమ్మాయి. అమ్మాయికి సంస్కారం లేదు కాబట్టి నిఖిల్తో పులిహార కలుపుతుంది. నేను వెళ్ళిపోతే నువ్వు బాధపడతావా అని తన సంస్కారం లేదు కాబట్టి తను అడిగింది. విష్ణుప్రియకి సంస్కారం ఉంది కాబట్టి తను అట్లా మాట్లాడుతున్న, ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నా సైలెంట్ గా ఉందని నా ఫీలింగ్. మీకేమనిపించిందో కామెంట్ చేయండి, మర్చిపోమాకండి.